పెండింగ్లో ఉన్నటువంటి జగనన్న వసతి విద్యా దీవెనను విడుదల చేయాలి. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఇన్సెట్, లాసెట్, ఐసెట్, ఎంసెట్ వ్రాసినటువంటి విద్యార్థులకు ఇంతవరకు ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు అందలేదు. ఈ సందర్భంగా గుంటూరు విభాగ కన్వీనర్ పి రామాంజనేయులు మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాలకు తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తూట్లు పొడుస్తున్నారు అని, విద్యార్థుల జీవితాలను గాలిలో దీపం చేసి ఆడుకుంటున్నారు అని ఆరోపించారు. కనీసం జగన్మోహన్ రెడ్డి కలలో అయినా వచ్చి విద్యార్థుల జీవితంతో ఆడుకోవద్దని చెప్పమని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి వినతిపత్రం అందజేస్తున్నామని, ఎప్పటికైనా విద్యార్థుల పాలిట బెట్టు విడిచి పెండింగ్ లో ఉన్నటువంటి జగనన్న వసతి విద్యా దీవెనను విడుదల చేయాలి అని, లేని పక్షంలో ఒక విద్యార్థి ఉద్యమాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్ అజాం, మహిళా కన్వీనర్ హర్ష, నగర కార్యదర్శి అవినాష్, నవీన్ పాల్గొన్నారు. సదా భారత మాతా సేవలో సత్తెనపల్లి శాఖ.
అందరికీ నమస్తే. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో స్వర్గీయులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేద విద్యార్థుల కోసం స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టారో, ఈయన ఈనాటి ముఖ్యమంత్రి తన తనయుడు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు తన పేర్లన్నీ పెట్టుకొని ఆ తండ్రి పథకాలకు తూట్లు పోస్తున్న సంగతి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం గమనిస్తూ ఉన్నాము. ఏదైతే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో పీ సెట్ అయితే కావచ్చు, ఐసెట్ అయితే కావచ్చు, లా సెట్ అయితే కావచ్చు, ఎంసెట్ అయితే కావచ్చు, ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులు ఇంతవరకు కూడా మీరు మీ పేరు పెట్టుకున్నటువంటి జగనన్న వసతి విద్యా దీవెనలు ఎవరు కూడా పొందలేదని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ తరపున హెచ్చరిస్తూ ఉన్నాము. ఈరోజు మనం చూస్తూ ఉంటే విద్యార్థుల జీవితాల్ని గాల్లో దీపం పెట్టినట్టుగా పెట్టి అది ఆరిపోతుందా లేదా అని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చూస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకోవటం సిగ్గుచేటు అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈ ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే జగనన్న వసతి విద్యా దీవెనలు ఉన్నాయో అవి వెంటనే వెంటనే ఆ ఫండింగ్ మొత్తం రిలీజ్ చేయాలని, లేని పక్షంలో ఒక విద్యార్థి ఉద్యమాన్ని ఈ వైసీపీ గవర్నమెంట్ ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి మేము ఈరోజు మేము హెచ్చరిస్తున్నాము. ఏబీవీపీ అంటే కేవలం నాలుగు అక్షరాలు కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి నాలుగు మూలల నుండి విద్యార్థులను రక్షిస్తున్నటువంటి ఒక స్టూడెంట్ ఆర్మీ ఒకటి ఉందంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అని చెప్పేసి మేము ఈరోజు హెచ్చరిస్తున్నాము. ఏదైతే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలలోకైనా తన తండ్రి రాజశేఖర రెడ్డి గారు వచ్చి విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పేసి చెప్తారని ఈరోజు తన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇప్పటికైనా నిద్రమత్తు వదిలి ఈ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో తమ రాజకీయాలని అసెంబ్లీ అసెంబ్లీకి మాత్రమే పరి పరిమితం చేసుకోమని విద్యార్థుల దగ్గరికి తీసుకురావద్దని చెప్పేసి మీరు ఏదైతే పాదయాత్రలో మాట మార్చను మడమ తిప్పను, ఈ ఈ వచ్చిన వెంటనే విద్యా విద్యా విభాగానికి ఒక పెద్ద పీటేస్తానని చెప్పారు. మీరు చెప్పినట్టు మాటలన్నీ మీరు రోజు ఆ పాదయాత్రలు చేసిన మైక్కి పరిమితమయ్యని చెప్పేసి ఈరోజు మేము హెచ్చరిస్తూ ఉన్నాము. రామాంజనేయులు, ఏబీవీపీ గుంటూరు విభాగ కన్వీనర్.